చంద్రుతి మండలంలోని శనుగుల ఉన్నత పాఠశాలలో బుధవారం మాక్ పోలింగ్ నిర్వహించి విద్యార్థులకు ఎన్నికల పట్ల అవగాహన కల్పించారు పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు రేగుండ సత్యనారాయణ పర్యవేక్షణలో మారం హనుమాన్లో గుర్రం మల్లారెడ్డి ఎన్నికల అధికారులుగా ఆరు నుండి పదవ తరగతి విద్యార్థులకు ఎన్నికలు నిర్వహించారు ఇందులో తరగతికి ఒక లీడర్తో పాటు పాఠశాలకి ఒక ప్రధాన లీడర్ ని ఎన్నుకోనున్నట్లు ఎన్నికల అధికారులు తెలిపారు ఈ కార్యక్రమంలో పాఠశాల సిబ్బంది స్థానిక సర్పంచ్ ఎస్ఎంసీ చైర్మన్ పలువురు ప్రజా ప్రతినిధులు తల్లిదండ్రులు పాల్గొన్నారు 아. 아, 아. అక్షయ నేను తొమ్మిదవ తరగతి ఈ ఈరోజు మా స్కూల్లో ఎలక్షన్స్ జరిగి మాకు ఎలక్షన్స్ జరిగాయి అందులో నేను క్లాస్ లీడర్గా మరియు స్కూల్ లీడర్గా పోటీ చేశాను అందరూ ఓట్లు వేశారు ఇంతకుముందు ఓట్లు ఎలా వేస్తారో మాకు తెలీదు ఇప్పుడు మాకు ఓటు ఎలా వేస్తారో తెలిసింది ఈ అవకాశం కల్పించినందుకు ప్రధాన పదిహేడు వరకు అందరికీ శుభోదయం నా పేరు శరణ్య నేను పదవ తిరిగి చదువుకున్నాను ఈరోజు మా పాఠశాలలో మార్క్ ఎలక్షన్స్ జరుగుతున్నాయి అందరం పాల్గొన్నాం నేను అందులో స్కూల్ లీడర్గా పాల్గొన్నాను దీనికి ఇదంతా సిద్ధం చేయడానికి మా టీచర్స్ చాలా కష్టపడ్డారు ఈ అవకాశం ఇచ్చినందుకు మా టీచర్స్కి అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను ఎల్పిహెచ్ఎస్ సంఘుల పాఠశాల లోపల ప్రజాస్వామ్యము ఎన్నికలను విద్యార్థులకు తెలియజేసే విధంగా మా పాఠశాల లోపల నమూనా ఎన్నికలు కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది దీని లోపల విద్యార్థులు విద్య ఉపాధ్యాయులు చాలా ఉత్సాహంగా పాల్గొనడం జరిగింది ఈ కార్యక్రమాన్ని మా ఎస్ఎల్సి చైర్మన్ మధుగారు ప్రారంభించడం జరిగింది ఈ కార్యక్రమం యొక్క మొత్తం బాధ్యతను మా సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయులు హన్మన్ల గారి పైన హన్మన్ల గారు నిర్వహించడం జరిగింది వీరికి సహకరించిన శంకర్ గారికి మరియు మా గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను అదేవిధంగా మా దొన్న మొత్తం ఎన్నికల నిర్వహణకు విద్యార్థులను ఏ విధంగా ప్రిపేర్ చేయాలి ఎన్నికలు అంటే ఏ ఏ విధంగా ఉంటాయని చెప్పి తద్వారా విద్యార్థులకు తెలియడం జరిగింది ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన మా సిబ్ మా ఉపాధ్యాయుల మిత్రులందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను